హాయ్ గాయస్ వెల్కమ్ బ్యాక్ టు యవర్ ఛానల్ ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి షేర్ చేయండి లెట్స్ గెట్ ఇన్ టు ద టాపిక్ ఫస్ట్ వన్ అతడు అడిగిన తర్వాత ఆమె చెప్పింది అతడు అడిగిన తర్వాత ఆమె చెప్పింది ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీషులో షీ టోల్డ్ ఆఫ్టర్ హీ హ్యాడ్ ఆస్కడ్ షి టోల్డ్ ఆఫ్టర్ హీ హ్యాడ్ ఆస్కర్డ్ అంటే అతడు అడిగిన తర్వాత ఆమె చెప్పింది అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ప్రతి ఒక్కరూ గమనించారు ప్రతి ఒక్కరూ గమనించారు ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఎవ్రీవన్ హ్యాస్ నోటీస్డ్ ఎవ్రీవన్ హ్యాస్ నోటీస్డ్ అంటే ప్రతి ఒక్కరూ గమనించారు అని నెక్స్ట్ సెంటెన్స్ చదవకుండా ఈ సమయంలో టీవీ చూడడం అవసరమా చదవకుండా ఈ సమయంలో టీవీ చూడడం అవసరమా ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఈజ్ ఇట్ నెసెసరీ టు వాచ్ టీవీ వితౌట్ స్టడింగ్ ఎట్ దిస్ టా ఇట్ ఈస్ నెసరీ టు వాచ్ టీవీ వితౌట్ స్టడింగ్ ఎట్ దిస్ టా అంటే చదవకుండా ఈ సమయంలో టీవీ చూడడం అవసరమా అని అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఇప్పుడు ఖరీదైన వస్తువులు కొనడం అవసరమా ఇప్పుడు ఖరీదైన వస్తువులు కొనడం అవసరమా ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఇజ్ ఇట్ నెసెసరీ టు బై దీస్ ఎక్స్పెన్సివ్ థింగ్స్ నా ఇజ్ఇట్ నెసరీ టు బై దీస్ ఎక్స్పెన్సివ్ థింగ్స్ నా అంటే ఇప్పుడు ఖరీదైన వస్తువులు కొనడం అవసరమా అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఇప్పుడు ఈ వర్షంలో బయటికి వెళ్ళడం అవసరమా ఇప్పుడు ఈ వర్షంలో బయటికి వెళ్ళడం అవసరమా ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో నా ఈజ్ ఇట్ నెసెసరీ టు గో అవుట్ ఇన్ ద రెయిన్ నౌ ఈజ్ ఇట్ నెసెసరీ టు గో అవుట్ ఇన్ దిస్ రెయిన్ అంటే ఇప్పుడు ఈ వర్షంలో బయటికి వెళ్ళడం అవసరమా అండ్ నెక్స్ట్ సెంటెన్స్ రాత్రి సమయంలో ఆమెతో మాట్లాడడం అవసరమా రాత్రి సమయంలో ఎవరితో మాట్లాడితే మనం అంటాం కదా ఈ రాత్రి సమయంలో ఆమెతో మాట్లాడడం అవసరమా అని ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఈజ్ ఇట్ నెసెసరీ టు టాక్ టు హర్ జ్యూరింగ్ నైట్ టైం ఈజ్ ఇట్ నెసెసరీ టు టాక్ టు హర్ జ్యూరింగ్ నైట్ టైం అంటే రాత్రి సమయంలో ఆమెతో మాట్లాడడం అవసరమా అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఈ విషయంలో వారికి సహాయం చేయడం అవసరమా ఇలాంటి విషయాల్లో వారికి సహాయం చేయడం అవసరం అంటాం కదా ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఈజ్ ఇట్ నెసరీ టు హెల్ప్ దెమ్ ఇన్ దిస్ మ్యాటర్ ఈజ్ ఇట్ నెసరీ టు హెల్ప్ దెమ్ ఇన్ దిస్ మ్యాటర్ అంటే ఈ విషయంలో వారికి సహాయం చేయడం అవసరమా అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఈ పరిస్థితుల్లో వారికి సపోర్ట్ చేయడం అవసరమా ఈ పరిస్థితుల వరకు సపోర్ట్ చేయడం అవసరమా ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఈజ్ ఇట్ నెససరీ టు సపోర్ట్ దెమ్ ఇన్ దిస్ సిచ్యువేషన్ ఈజ్ ఇట్ నెససరీ టు సపోర్ట్ దెమ్ ఇన్ దిస్ సిచ్యువేషన్ అండ్ ది నెక్స్ట్ సెంటెన్స్ అతడు ఉద్యోగం తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదు అతడు ఉద్యోగం తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ద డే ఈస్ నాట్ ఫేర్ వెన్ హీ విల్ గెట్ ఎ జాబ్ ద డే ఈస్ నాట్ ఫేర్ వెన్ హీ విల్ గెట్ ఎ జాబ్ అంటే అతడు ఉద్యోగం తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదు అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఆమె మంచి మార్కులు తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదు ఆమె మంచి మార్కులు తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ద డే ఈజ్ నాట్ ఫేర్ వెండ్ షీ విల్ గెట్ గుడ్ మార్క్స్ ద డే ఈజ్ నాట్ ఫార్ వెండ్ షీ విల్ గెట్ గుడ్ మార్క్స్ అంటే ఆమె మంచి మార్కులు తెచ్చుకునే రోజు ఎంతో దూరంలో లేదు అని అండ్ నెక్స్ట్ సెంటెన్స్ అతడు నన్ను బలంగా కొట్టాడు అతడు నన్ను బలంగా కొట్టాడు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో హీ హిట్ మీ హార్డ్ హీ హిట్ మీ హార్డ్ హార్డ్ అంటే బలంగా కొట్టాడు అని అండ్ నెక్స్ట్ సెంటెన్స్ మేము ఇద్దరము అక్కడికి వెళ్తున్నాము మేము ఇద్దరము అక్కడికి వెళ్తున్నాము ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో బోత్ ఆఫ్ అర్స్ ఆర్ గోయింగ్ టు దే పోత్ ఆఫ్ అస్ ఆర్ గోయింగ్ డే అండ్ నెక్స్ట్ సెంటెన్స్ చెప్పులు లేకుండా నడవకు మనం సమ్మర్లో అంటాం కదా చెప్పులు లేకుండా నడవకు అని ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో డోంట్ వాక్ బేర్ఫూట్ డోంట్ వాక్ బేర్ఫూట్ అంటే చెప్పులు లేకుండా నడవకు అండ్ నెక్స్ట్ సెంటెన్స్ మొక్కలకు నీళ్లు పోయి మొక్కలకు నీళ్ళు పోయి దీన్ని మనం ఇంగ్లీష్లో వాటర్ ద ప్లాంట్ వాటర్ ద ప్లాంట్ అంటే మొక్కలకు నీళ్ళు పోయి అండ్ నెక్స్ట్ వన్ రోడ్లపై ఉమ్మకు రోడ్లపైన ఉమ్మకూడదు అంటారు కదా ఈ సెంటెన్స్ ఏ మన ఇంగ్లీష్లో డోంట్ స్పిట్ ఆన్ ద రోడ్స్ డోంట్ స్పిట్ ఆన్ ద రోడ్స్ అంటే రోడ్లపైన ఉమ్మకు అని అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఆమె ఎప్పుడు పనిచేస్తూ ఉంటుంది ఆమె ఎప్పుడు పనిచేస్తూ ఉంటుంది ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీషులు షీఈ్ వర్క్ ఎహోలిక్ షీఈ్ ఎ వర్క్హోలిక్ అంటే ఆమె ఎప్పుడు నిరంతరంగా పనిచేస్తూ ఉంటుంది అని అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నాతో ఈ విధంగా మాట్లాడవద్దు నాతో ఈ విధంగా మాట్లాడవద్దు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీషులు డోట్ టాక్ టు మీ లైక్ దీస్ డోంట్ టాక్ టు మీ లైక్ దీస్ అంటే నాతో ఇలా మాట్లాడద్దు అని చెప్తూ ఉంటాం కదా అని అండ్ నెక్స్ట్ సెంటెన్స్ అంతా సిద్ధంగా ఉంది ఏదైనా ఫంక్షన్ కోసం అంత సిద్ధంగా ఉంది అంటాం కదా ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఎవ్రీథింగ్ ఈజ్ రెడీ ఎవ్రీథింగ్ ఈజ్ రెడీ అంటే అంత సిద్ధంగా ఉంది అని అండ్ నెక్స్ట్ సెంటెన్స్ నాకు ఆమె పేరు గుర్తు లేదు నాకు ఆమె పేరు గుర్తు లేదు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఐ డోంట్ రిమంబర్ హర్ నేమ్ ఐ డోంట్ రిమంబర్ హర్ నేమ్ అంటే నాకు ఆమె పేరు గుర్తు లేదు అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఇతరుల్ని నిందించడం ఆపో ఇతరుల్ని నిందించడం ఆపో ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో స్టాప్ బ్లేమింగ్ అదర్స్ స్టాప్ బ్లేమింగ్ అదర్స్ అంటే ఇతరులపై నిందలు వేయడం ఆపు అని అండ్ నెక్స్ట్ వన్ చేతులు పైకెత్తు చేతులు పైకెత్తు ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో హ్యాండ్స్ అప్ అంటే చేతులు పైకెత్తు అండ్ నెక్స్ట్ వన్ ఏం జరుగుతుందో చెప్పగలవా ఏం జరుగుతుందో చెప్పగలవా ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో కెన్ యూ టెల్ మీ వాట్ హ్యాపెన్ కెన్ యూ టెల్ మీ వాట్ హ్యాపెన్ అంటే అక్కడ ఏం జరుగుతుందో చెప్పగలవా అండ్ నెక్స్ట్ సెంటెన్స్ కారు నెమ్మదిగా నడుపు కారు నెమ్మదిగా నడుపు ఈ సెంటెన్స్నే మనం ఇంగ్లీష్లో డ్రైవ్ ద కార్ స్లో డ్రైవ్ ద కార్ స్లో అంటే కారు నెమ్మదిగా నడుపు అండ్ నెక్స్ట్ వన్ కొంత మేరకు కొంత మేరకు అంటే వాట్ కొంత మేరకు అంటే సంవాట్ అండ్ నెక్స్ట్ సెంటెన్స్ ఇంకేదైనా చూపించు ఇంకేదైనా చూపించు మన షాపింగ్ మాల్లో డ్రెస్సులైనా ఏదైనా అడుగుతాం కదా ఇంకేదైనా చూపించు కొత్త స్టైల్స్లో ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో షో సంథింగ్ ఎల్స్ షో సంథింగ్ ఎల్స్